Parents, dear friends, Telangana residential education institutions గతంలో జూనియర్ కాలేజీలలో చేర్చడానికి టీజీ ఆర్జేసీలు రెండు ఉండేవి. ప్రస్తుతము మరో ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడింటిని అప్గ్రేడ్ చేయడం జరిగింది. స్కూల్స్ నుండి జూనియర్ కాలేజీలుగా అప్లై చే అప్డేట్ చేశారు. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. దీని ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి మే టెన్త్ రోజు ఉంటుంది. అదేవిధంగా పేమెంట్ స్టేటస్కి సంబంధించి మార్చి ట్వంటీ ఫోర్త్ నుండి ఏప్రిల్ ట్వంటీ థర్డ్ వరకు, అప్లికేషన్ కూడా మార్చి ట్వంటీ ఫోర్త్ నుంచి వెళ్ళి ఏప్రిల్ ట్వంటీ థర్డ్ వరకు చేయొచ్చు. ఆన్లైన్కి సంబంధించి కూడా డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీకు పూర్తి వివరాలను చూసినట్టయితే ఈ తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజెస్ సంబంధించి మొత్తము ముప్పై ఐదు కాలేజీలు ఉన్నవి. ఇందులో బాయ్స్కు పదిహేను, గర్ల్స్కి ఇరవై కాలేజీలు ఉన్నవి. ఈ ముప్పై ఐదు కాలేజీలకు సంబంధించి పూర్తి వివరాలను మీకు అందజేస్తాను. రెఫరెన్స్ దీనికి సంబంధించి మీరు చూసినట్టయితే TGRJC boys Saravalli, Yadagiri, Yadadri Bhuvanagiri జిల్లాలో దీనిలో చేరడానికి ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎలిజిబిలిటీ ఉంది. ఇక్కడ ఎంపీసీలో ఎనభై ఎనిమిది, బైపీసీలో అరవై, ఎంఈసీలో ముప్పై, మొత్తము నూట డెబ్బై ఎనిమిది సీట్లు ఉన్నాయి. అదేవిధంగా టీజీఆర్జేసీ హసన్పర్తి, హనుమకొండ ముప్పై మూడు జిల్లాల విద్యార్థులు కూడా ఇక్కడ చేరడానికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే ముప్పై మూడు జిల్లాల్లో స్కూల్స్ని జూనియర్ కాలేజీలో అప్డేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే మీకు ఒకసారి తెలియజేస్తాను. ఇక్కడ బాయ్స్ సంబంధించి గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా మరియు మహబూబ్నగర్, హైదరాబాద్, హైదరాబాద్ సంబంధించి ఇక్కడ హైదరాబాద్ జిల్లాకు సంబంధించినవండి. ఇది గద్వాల్, జోగులాంబ, మహబూబ్నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేటకు సంబంధించినటువంటి ఈ జిల్లాల విద్యార్థులు ఇందులో చేరడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి రెండు జూనియర్ కాలేజీలు ఉంటే ఒకటి గర్ల్, ఒకటి బాయ్కి ఇవ్వబడింది. ఇక్కడ ఎనభై ఎంపీసీలోను ఎనభై బైపీసీలోను ఉన్నవి. ఇందులో ఈ రెండు కాలేజీలలో గద్వాల్, జోగులాంబ గద్వాల్లో ఉన్నటువంటి బాచుపల్లి కానీ, బాలానగర్లో ఉన్న మహబూబ్నగర్లో ఉన్నటువంటి వాటిలో ఈ ఐదు జిల్లాల వారు చేరడానికి ఉంది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి Borabanda boys and Borabanda girls రెండు ఉన్నవి. ఇక్కడ నలభై ఎంపీ సీట్లు, నలభై బైపీ సీట్లు ఉన్నవి. ఇవి హైదరాబాదు జిల్లాకు సంబంధించిన వాళ్ళు చేరడానికి అవకాశం ఉంది. ఇకపోతే మేడ్చల్ రంగారెడ్డి, వికారాబాద్కు సంబంధించి మేడ్చల్, కీసరగుట్ట, వికారాబాద్, తాండూరు ఈ మూడు కాలేజీలకు సంబంధించి రెండు గర్ల్స్కు ఉన్నవి, ఒకటి బాయ్స్కు ఉంది. ఇక్కడ మేడ్చల్ మరియు రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల విద్యార్థులు చేరడానికి అవకాశం ఉంది. ఇక్కడికి వచ్చేస్తే మనకు నూట నూట ఇరవై ఎంపీసీ, నూట ఇరవై బైపీసీ సీట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇకపోతే సంగారెడ్డి, మెదకు, సిద్దిపేటకు సంబంధించినటువంటి ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి చూసినట్టే సిద్దిపేటలో గర్ల్స్ కాలేజ్, మెదక్లో గర్ల్స్ కాలేజ్, తూప్రాన్లో బాయ్స్, జహీరాబాద్లో గర్ల్స్, లింగంపల్లిలో బాయ్స్ ఉంది. అంటే ఇక్కడ చూసినట్టయితే మూడు గర్ల్స్ మరియు రెండు బాయ్స్ కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ రెండు వందల మెడి ఎంపీసీ సీట్లు, రెండు వందల బైపీసీ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ మూడు జిల్లాల విద్యార్థులకు ఇది అందుబాటులో ఉంది. ఇకపోతే Pochampadu, Pochampadu boys and Pochampadu girls Nizamabad, తర్వాత ముద్దునూరు, బోధన్, తర్వాత ఈ మూడు సంబంధించి మనం చూసినట్టయితే ఈ నాలుగు కాలేజీలకు సంబంధించి చూసినట్టయితే ఇక్కడ కూడా నూట అరవై ఎంపీసీ సీట్లు, నూట అరవై బైపీసీ సీట్లు ఉన్నవి. నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాలు పిల్లలు ఇందులో చేరడానికి ఎలిజిబుల్. ఇక మంచిర్యాల్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఒకటి బెల్లంపల్లి, ఒకటి నిర్మల్లో ఉంది, ఒకటి బాయ్స్ అండ్ ఒకటి గర్ల్స్. ఇక్కడ ఎనభై ఎంపీసీ, ఎనభై ఎనిమిది, ఎనభై బైపీసీ సీట్లు ఉన్నాయి. అదేవిధంగా జగిత్యాల్, జగి పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్కు సంబంధించి చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే బాయ్స్ రెండు కాలేజీలు, గర్ల్స్ రెండు కాలేజీలు ఉన్నవి. ఇక్కడ నూట అరవై ఎంపీసీ, నూట అరవై బైపీసీ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇకపోతే వరంగల్, హనుమకొండ, మహబూనా మహబూబాబాద్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల వాళ్ళు పిల్లలు చేరడానికి అనుకూలంగా మనకు చూసినట్టయితే బండార్పల్లి, వేలేరు, కొడకండ్ల, తర్వాత వంగర, నెక్కొండ ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలలో మొత్తం మనం చూసినట్టయితే మూడు గర్ల్స్కి ఉన్నవి, రెండు బాయ్స్కి ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు వందల ఎంపీసీ సీట్లు, రెండు వందల బైపీసీ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇకపోతే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించి చూసినట్టయితే ఖమ్మం, కొత్తగూడెం, భద్రాద్రికి సంబంధించి రెండు గర్ల్స్ కాలేజీలు, ఒక బాయ్స్ కాలేజీ ఉంది. అది ఇక్కునూరు, వైరా, బూర్గంపాడు ఈ మూడు ప్లేస్లలో ఉన్నటువంటి వాటిలో ఇక్కడ నూట ఇరవై ఎంపీ సీట్లు, నూట ఇరవై బైపీసీ సీట్లు ఉన్నాయి. అదేవిధంగా యాదగిరి, భువనగిరి, సూర్యాపేట్, నల్గొండ ఈ మూడు జిల్లాలకు సంబంధించి చూసినట్టయితే రెండు గర్ల్స్ కాలేజీలు, ఒక బాయ్స్ కాలేజీ ఉంది. చౌటుప్పల్, రామన్నపేట్, తుంగన తుంగతుర్తి ఈ మూడు కాలేజీలలో యాదగిరి, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట జిల్లాలకు సంబంధించిన పిల్లలు చేరడానికి ఉంది. ఇక నూట ఇరవై గర్ల్స్, నూట ఇరవై బాయ్స్ సీట్స్ ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలను మనం చూసినట్టయితే మరి ఎప్పుడు వీటికి లాస్ట్ డేట్ అనేది మనం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసినట్టయితే అన్ని విషయాలను మనం పరిశీలించి చూడడానికి వీలవుతుంది. Date of the exam tenth five two thousand twenty fifth ten A M to twelve thirty A M ఉంటుంది ఫిజికల్గా. ఎగ్జామినేషన్ సెంటర్స్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లు ఉంటాయి. ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, నల్గొండ మరియు మహబూబ్నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్. ఇవి టెస్ట్ సెంటర్స్. ఇక్కడ మాత్రమే ఎగ్జామినేషన్ సెంటర్లు మనకు అందుబాటులో ఉంటవి. ఇకపోతే చూసినట్టయితే ఎంపీసీకి ఏమి ఎంత బైపీసీకి ఏ ఏ పేపర్ వస్తుంది అంటే ఎంపీసీకి English, maths, physical science tenth లెవెల్లో ఉంటుంది. ఇది రెండున్నర గంటలు, నూట యాభై మార్కులు. అదేవిధంగా బైపీసీకి English, bio science and physical sciences రెండున్నర గంటలు ఉంటుంది. అది ఎస్ఎస్సి లెవెల్లో ఉంటుంది, నూట యాభై మార్కులు. ఎంఈసీకి ఇంగ్లీషు, సోషల్ స్టడీస్, మ్యాథమెటిక్స్ రెండున్నర గంటలు ఉంటుంది. దీనికి కూడా నూట యాభై మార్కులు. ఈ నూట యాభై మార్కులు మినిమము ప్రతి పేపర్ అంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా యాభై ప్రశ్నలు ఉంటాయి, యాభై మార్కులు ఉంటాయి. ఇది డ్యూరేషన్ అండి. ఇది టెన్త్ స్టాండర్డ్ ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఇప్పుడు మనము టెన్త్ పిల్లలు ఎవరైతే రాస్తున్నారో ఆ పేపర్లే, ఆ టెక్స్ట్ బుక్లు మాత్రమే ఉంటాయి. ఈ ముప్పై ఐదు రెసిడెన్షియల్ కూడా twenty five twenty six academic ఇయర్కి T G R J C common entrance exam through online ఉంటుంది. ఈ ఆన్లైన్కి సంబంధించి T G R J C dot A C G C dot A C G G dot G O V dot ఇన్లోకి వెళ్ళి మీరు అది చేయవచ్చు. షెడ్యూల్ ప్రకారం అప్లై చేయడానికి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆల్రెడీ ప్రారంభమైంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై మూడు నాలుగు ఇరవై రెండు వేల ఐదు. ఇక ఎగ్జామినేషన్ కోసము రెండు వందల రూపాయల ఫీజు ఆన్లైన్లో పే చేయాలండి. ఆన్లైన్లో పే చేయడానికి సంబంధించి మీరు పేమెంట్ త్రూ గేట్వే చేయాలి. అది క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా ఆన్లైన్ అయితే చేయాలి, నెట్ పేమెంట్ చేయాలి. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇదిగో ఈ పది పేజీల ఇది ఒకసారి మీరు చూసినట్టయితే తప్పకుండా మీకు తెలుస్తుంది. హాల్ టికెట్స్ ఇష్యూ చేయడం అనేటువంటి ఆన్లైన్లో ఉంటుంది. దాని నుండి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనేటువంటి డేట్ తర్వాత ప్రకటించబడుతుంది. ఇందులో కూడా ఇందులో స్టేట్ ఏదైతే రిజర్వేషన్ ఇస్తుందో ఆ రిజర్వేషన్ ప్రకారమే ఇవన్నీ కూడా అవుతాయండి. దాని ప్రకారము మనం చూడాల్సి ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కూడా అమల్లోకి ఉండొచ్చు. చూద్దాం ఎలా ఉంటుంది అనేటువంటిది మనకు తెలియదు. టెంటేటివ్ అడ్మిషన్ డేట్ అయితే ఫోర్త్ వీక్ ఆఫ్ మేలో జరుగుతుంది అనేది ఇక్కడ గ కన్వీనర్ టీజీఆర్జేసీ వారు తెలియజేయడం జరుగుతుంది. అందుకని dear parents, dear students, Telangana government మనకు మంచి అవకాశం కల్పించింది. మనం మొత్తము ఎంపీసీలో పదమూడు వందల ఇరవై సీట్లు, బైపీసీలో పదమూడు వందల ఇరవై సీట్లు వివిధ వేరియస్ జిల్లాల్లో అందుబాటులో మనకున్నాయి. అవి కాకుండా నూట డెబ్బై ఆరు రాష్ట్ర స్థాయి కాలేజీలలో అంటే రాష్ట్ర స్థాయి పిల్లలు చే అంటే చేరడానికి అవకాశం ఉన్నటువంటి యాదగిరి, భువనాద్రి, సవరవెల్లి, తర్వాత హసన్పర్తిలో ఉన్నటువంటి, హన్మకొండలో ఉన్నటువంటి కాలేజీలలో ఇక్కడ డెబ్బై ఆరు ఎంపీసీ, నూట ఇరవై బైపీసీ మరియు నూట డెబ్బై ఆరు నూట డెబ్బై మనం చూసినట్టయితే మొత్తం ఇక్కడ బాయ్స్కి నూట డెబ్బై ఎనిమిది, గర్ల్స్కి నూట డెబ్బై ఎనిమిది అనే సీట్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. అందుకని తప్పకుండా దీన్ని అప్లై చేస్తారని ఆశిస్తూ మీ మోహన్ కురపాటి మరిన్ని ఉద్యోగ విద్యా అవకాశాలతో మీ ముందుకు వస్తాను. All the best friends, all the best. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అదేవిధంగా షేర్ చేయడం మర్చిపోకండి. All the best.